పటాన్ చెరు మండలము రుద్రారం గ్రామంలో ఉన్నటువంటి శ్రీ చైతన్య పాఠశాలను అనధికారికంగా నడిపిస్తున్నందుకు ఈరోజు సీజ్ చేయడం అనేది. ఇందులో 6 నుండి 9వ తరగతి వరకు అడ్మిషన్స్ తీసుకుంటున్నారు. ఇది 17వ తేదీ నుంచి రీఓపెన్ చేస్తామని చెప్పేసి అంటున్నారు. దీనికి సంబంధించినటువంటి ఫీజ్ స్ట్రక్చర్స్ కూడా మనం అడిగి తెలుసుకున్న వివరాల ప్రకారము 6వ తరగతికి 1,90,000, ఆ పై తరగతులకు వెళ్ళే కొద్దీ అమౌంట్ పెరుగుతూ పోతుందని తెలియజేశారు. రెసిడెన్షియల్ అయితే 1,90,000, సెమీ రెసిడెన్షియల్ అయితే 1,80,000, తర్వాత మామూలుగా రెసిడెన్షియల్ కాకుండా డే స్కాలర్ అయినట్లయితే 1,60,000 అని చెప్పేసి తెలియజేయడం జరిగింది. కాబట్టి దీనికి ఎలాంటి షిఫ్టింగ్ పర్మిషన్ కానీ లేకపోతే మా నుండి ఓపెనింగ్ పర్మిషన్ కానీ లేకపోవడం వల్ల ఈ పాఠశాలను మేము సీజ్ చేయడం జరుగుతుంది.
ఎంతమందికి అడ్మిషన్ నిర్వహించారు?
ఇప్పటి వరకు దాదాపు 245 మందికి అడ్మిషన్స్ ఇచ్చాం.
సార్, ఒక్కసారి చిన్న వాయిస్ సీజ్ చేశారు, కింద ఇవ్వలేదు కదా, సీజ్ చేశారు కదా, అందువల్ల ఆగి పెట్టారు.
అన్న, వెనకాలకి రండి.
ఇది కూడా
సైడ్కి ఉండాలా? Administrative block అయితే రిసెప్షన్ బ్లాక్. మీ నేము?
ఎంఈఓ గారు, ఎంఈఓ గారు, ఎంఈఓ గారు.
ఆ పేపరు.